మెగా కుటుంబం సేవాగుణం కలిగిన కుటుంబమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. చిరంజీవి తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన అభిమానులు రక్తదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ నెల ఇరవై ఏడో తేదీన రామ్ చరణ్ పుట్టినరోజును పురస్కరించుకుని మెగా అభిమానులు ఏలూరు ప్రభుత్వాసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఏలూరు ప్రభుత్వాసుపత్రిలో ఏర్పాటు చేసిన ఈ వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. తొలుత రామ్ చరణ్ పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేసిన మెగా అభిమానులను అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి స్ఫూర్తితో మెగా అభిమానులు సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. చిరంజీవి కుటుంబంలోనే సేవా గుణం ఉందని పేర్కొన్నారు. చిరంజీవి ఎన్నో పదవులు అధిరోహించి ప్రజలకు సేవ చేస్తే ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించి ప్రజలకు సేవ చేస్తున్నారని కొనియాడారు. మెగా అభిమానులు ఇలాంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ ఎం ఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు కొట్టు మనోజ్, మారం అను, త్రిపర్ణ రాజేష్, జనసేన నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, బీజేపీ నాయకులు నడపన దానభాస్కర్రావు, మెగా అభిమానులు డి అరవింద్, కోపల్లి శ్రీనివాస్, రోహిత్, ప్రేమ్ చరణ్, వంశీ, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
చేతులు పట్టుకా తమ్ముడిది.
Happy birthday Ram Charan, happy birthday Ram Charan. Happy.
Media సోదరులందరికీ నమస్కారాలు. ఏదైతే రేపు ఇరవై ఏడో తా ఇరవై ఏడో తారీఖున రామ్ చరణ్ గారి నలభై రెండవ జన్మదిన సందర్భంగా మరి వాళ్ళ అభిమానులందరూ కూడా మరి ఆ రోజున మంచి వేడుకల్లో ఉంటారు కాబట్టి ముందుగానే ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఏదైతే మరి వాళ్ళ నాన్నగారు రామ్ చరణ్ గారు వాళ్ళ నాన్నగారు చిరంజీవి గారు ఆ బ్లడ్ బ్యాంక్ని స్థాపించి నేటి వరకు ఏ విధంగా అయితే రన్ చేస్తూ ప్రజలకు ఒక ఆదర్శంగా నిలిచారో, అందులో భాగంగా మరి రామ్ చరణ్ అభిమానులు అందరూ కూడా ఈ రోజున రక్తదానాన్ని మరి ఇవ్వటానికి ప్రజలకు ఉపయోగపడే రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం మరి చాలా అభినందనీయం. ఎందుకంటే ఆ కుటుంబంలో సేవా గుణం ఏర్పడి చిరంజీవి గారి గుణం ఏదైతే ఆయన స్థాపించారో ఆ బ్లడ్ విషయంలో కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల కోసం, రైతుల కోసం ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాలకు పాల్గొంటూ జనసేన స్థాపించి మరి ప్రజా సంక్షేమం కోసం రాజకీయాల్లోకి వచ్చారో, మరి వాళ్ళ అభిమానులు కూడా అందరికీ కూడా ప్రజలకి సేవ చేయాలి, ఏదో విధంగా అందించాలనే ఉద్దేశంతో వాళ్ళందరినీ కూడా ఇన్స్పిరేషన్ చేస్తూ వాళ్ళు కూడా రేపొద్దున సమాజానికి ఉపయోగపడేటట్టుగానే మనం చెయ్యాలి అనేది కూడా, ప్రజల ప్రాణాలు కాపాడటానికి ఈ రక్తం ఎంత అవసరం అనేది మనం ఆపద సమయంలో చూస్తున్నాం. ఏదంటే మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇవాళ ఏం జరుగుతున్నా కూడా అందరికీ తెలుస్తుంది. అందులో కూడా పాలు పంచుకునే నెంబర్ వన్లో మరి చిరంజీవి కుటుంబ అభిమానులు ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో రక్త శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు చంటి గారు, అట్లాగే మరి పొలిటికల్గా సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరి సమక్షంలో మరి కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కేక్ కట్ చేయించి మరి అభిమానులందరూ కూడా వాళ్ళ మీద, ఆ రామ్ చరణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని చాటు చూసుకున్నారు. రక్తాన్ని ప్రసాదించినటువంటి కుటుంబం కాబట్టి ఆ కుటుంబం, చిరంజీవి గారి కుటుంబం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రామ్ చరణ్ గారి పుట్టినరోజు ఇరవై ఏడో తారీఖు నెల, దానిలో భాగంగా మరి ఈరోజు రామ్ చరణ్ టీం అని యావత్ ఆంధ్రప్రదేశ్లో చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా క్యాంప్ నిర్వహించారు. రాబోయే రోజుల్లో ఏదైతే రామ్ చరణ్ గారి టీం ఉందో వాళ్ళందరూ కూడా మనం నైతికంగా సపోర్ట్ చేయాలి. వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా మనం భాగస్వాములు అవ్వాలి. జన సైనికులే కానీ, సీనియర్ ఫ్యాన్సే కానీ, చిరంజీవి అభిమానులు అందరూ కూడా వీళ్ళకి, ఈ యూత్కి వీళ్ళకి మనం ఆదర్శంగా నిలబడి మన వీళ్ళ దగ్గరుండి వీళ్ళు నడిపించి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో నిర్వహించే దాంట్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి ఇవాళ రామ్ చరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ఒక్కసారి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే తెలియపరుస్తూ వీళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. జై రామ్ చరణ్.
జై రామ్ చరణ్. మేము total three thousand blood units ఈరోజు ఇవ్వబోతున్నాం. అలాగే ఇరవై ఏడు వరకు కంటిన్యూస్గా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను నియోజకవర్గాలు ఏడెనిమిది చోట్ల బ్లడ్ డొనేషన్ జరుగుతున్నాయి. వాళ్ళకి కొన్ని జరుగుతున్నాయి, రేపు కొన్ని ఉన్నాయి. అలాగే ఇరవై ఏడు తారీఖు ఇంకో కొన్ని చోట్ల ఉన్నాయి. ఆల్రెడీ అందరూ ఇంటిమేషన్ చేశారు బ్లడ్ డొనేషన్ సంబంధించి. ఇలాగే బ్లడ్ అనేది చరణ్ గారు కూడా మాకు పర్సనల్గా చెప్పడం ఏంటంటే, మీరు డొనేషన్ అనేది మీరు చేయండి, సర్వీస్ మోటివేట్ చేస్తే మీకు పేరు వస్తుంది, నాకు పేరు వస్తుంది. మీరు ఫంక్షన్స్ చేసి డబ్బులు ఇవన్నీ తగలబెట్టడం కన్నా మీకు ఇది చేయండి అని మాకు మొన్న మాకు పిలిపించారు పర్సనల్ మీట్లో.
దాంట్లో భాగంగానే ఇది చేసి ఇరవై ఏడో తారీఖు కూడా చిన్నపిల్లలకి మేము ఫుడ్ అనేది డొనేట్ చేసి అలాగే వాళ్ళకి ఏం కావాలనేది మేము ప్రొవైడ్ చేయడానికి మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే ఈ బ్లడ్ డొనేషన్ వచ్చిన ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, అలాగే మా జిల్లా ప్రెసిడెంట్ కోపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే మా సీనియర్ ఫ్రెండ్స్ మారు అను గారికి, మా జనసేన నాయకులకి, అలాగే మా కుర్రోళ్ళు, మా ఫ్రెండ్ ఫ్రెండ్ సర్కిల్, మా ఫ్యాన్స్ అందరికి కూడా ఈరోజు ఏలూరులో వంద ప్లస్ మేము చేయాలనే మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఏ హీరోకి చేసినా పది, పదిహేను లేదా ఇరవై, ముప్పైతోనే కన్నా ఎక్కువ అవ్వట్లేదు. బట్ ఈ రోజు ఏలూరులో మేము ఒక రికార్డుగా హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ ఇద్దామని చెప్పి రెడీ చేసాం. ఆల్రెడీ యాభై ఆరు యూనిట్స్ ప్లస్ అయినాయి, ఇంకో నలభై కూడా రెడీగా ఉన్నారు మా వాళ్ళు ఇవ్వడానికి. టోటల్ హండ్రెడ్ ఇచ్చి మేము రామ్ చరణ్ గారి బర్త్డేకి ఇలా కూడా మేము గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది మేము ప్రూవ్ చేసుకుంటున్నాం ఏలూరు. Thank you.